నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. 5వ బెటాలియన్ క్యాంపులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రి సీతక్క. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో మంగళవారం చల్వాయి గ్రామ బుస్సాపూర్ రోడ్డులో గల 5వ బెటాలియన్ క్యాంప్ పోలీస్ వారి గౌరవ మర్యాదలతో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు దనసరి సీతక్కకు ఘన స్వాగతం తెలిపారు. 5వ బెటాలియన్ క్యాంప్ ఆఫీస్లో మొక్కలు నాటే కార్యక్రమంలో మంత్రి సీతక్క మరియు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రత్యేక అధికారి ఎస్ కృష్ణ ఆదిత్య, జిల్లా కలెక్టర్ దివాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ వాతావరణ సమతుల్యాన్ని కాపాడడంలో విఫలమవుతున్నామని, అందువల్ల స్వచ్ఛదనాన్ని కాపాడాల్సిన అవసరం అందరిపై ఉందని, ప్రతి ఒక్కరూ మొక్కలను నాటాలని ప్రజలను కోరారు. ప్రభుత్వం అమలు చేస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో విద్యార్థులు మరియు యువత పెద్ద ఎత్తున పాల్గొనాలని, మొక్కలు పెంచడంలో భాగంగా పండ్ల మొక్కలతో పాటు పూల మొక్కలను పెంచాలని సూచించారు. మొక్కలు నాటే కార్యక్రమంలో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పచ్చదనం కార్యక్రమాన్ని 5 రోజులు మాత్రమే కాకుండా నిరంతర ప్రక్రియగా అలవాటు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ టిఎన్ దివాకర్, అదనపు కలెక్టర్ శ్రీజ, డిఎఫ్ఓ రాహుల్ కిషన్, డిఎస్పీ రవీందర్, ఎంపీడీఓ మరియు మండల అధికారులు, ప్రజాప్రతినిధులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7 TV news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
महोदय, गार्ड ऑफ के लिए हाजिर है।
महोदया गार्ड ऑफ के लिए हाजिर है।
వాళ్ళు చేస్తారండి వాటర్. పెడతాను మేడం, సెట్ చేస్తాను.
మేడం, మేడం, ఒకసారి ఒకసారి జరగండి.
చూడండి మేడం. అటు చూడండి.
కిరణ్.
అందుకు అందుకు పారందుకు
Sir, look here, sir.
Sir, here sir.
Okay.
అనేక రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ను తీసుకొచ్చి ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో తన యొక్క ముద్రను వేసి మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్లి టూరిజం కావచ్చు, రోడ్ల వ్యవస్థ కావచ్చు, ఇతరత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ప్రతి రూపాయిని మరి పబ్లిక్ ఉపయోగపడే విధంగా ఖర్చు పెట్టి వాటి యొక్క ఫలాలు ఈరోజు ఈ జిల్లాకు ఉపయోగించే విధంగా పనిచేసినటువంటి మన కృష్ణాదిత్య గారికి, స్థానికంగా ఇప్పుడు నూతన కమాండెంట్ గారికి, మా డిఎస్పీ, సిఐలు, అదేవిధంగా ఇతర అధికారులకు అందరికీ, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యా సోదరులకు అందరికి కూడా, అక్కడ రెడ్ డ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ, ముఖ్యంగా ఈ ప్రాంతం చాలా అద్భుతమైనటువంటి ప్రాంతం. మరి మనకు లక్నవరం కానీ, అటు రామప్ప కానీ, ఇటు సమ్మక్క సారలమ్మ కానీ, తర్వాత పచ్చని అడవి, ఈ రాష్ట్రంలోనే పెద్ద అడవి, అంటే విస్తృతంగా ఎక్కువ ఎక్స్టెన్షన్లో ఉన్నటువంటి అడవి ములుగు నియోజకవర్గమే. కాబట్టి ఇంత మంచి వాతావరణం, అటువైపు 100 కిలోమీటర్స్ గోదావరి, అటు వెళ్తే బొగతా వాటర్ ఫాల్స్, ఇంకా లోపల ముత్యాల ద్వారా కానీ, లేకుంటే ఇక్కడ మన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, ఇట్లా ఒక అద్భుతమైనటువంటి లొకేషన్ల మధ్య మీరు ఈ ప్రాంతానికి వచ్చి మరి సేవ చేస్తున్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి కార్యక్రమం పచ్చదనం స్వచ్ఛదనం.
ఈ పచ్చదనం లేకుండా, స్వచ్ఛదనం లేకుండా ఎవరు కూడా ఆరోగ్యంగా ఉండరు. కాబట్టి ఎన్ని ధనాలు ఉన్నా మనకు కావాల్సింది ఫస్ట్ ఆర్థికంగా మనం బాగుండాలన్నా ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగాలేకుండా ఎన్ని వేల కోట్లు ఉన్నా కూడా మనం కనీసం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు మన ములుగు లాంటి ఏరియాలలో మన బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, ట్రైబల్స్ కావచ్చు, దళిత్స్ కావచ్చు, ఇంకా పేదలు కావచ్చు, తినేది మరి జొన్న రొట్టె, లేకుంటే అరకలు, సామలు, ఇట్లా అనేది మనం తినేది. కానీ ఈ తిండి ఇప్పుడు పెద్ద పెద్ద ఆసాములు తింటారు, అంటే పెద్ద ఉద్యోగులు, కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు తింటారు. ఇప్పుడు అది హోటల్కి వెళ్తే దానికి ఎంతో ఖర్చు పెట్టి కొనుక్కొని తింటున్నారు. ఒకప్పుడు ఇదే సమాజం ఏమనేది, అది వెనుకబడ్డ వాళ్ళు తినే తిండి, అనాగరికుల తిండి అనేది. కానీ అది ఎంత బలమైందో ఈ సొసైటీకి తెలిసేసరికి ఇంత టైం పట్టింది. కానీ ఇప్పుడు అది మన గ్రామాలలో కనుమరుగైపోయింది. అది ఎక్కడో ఫ్యాషన్గా 5 స్టార్ హోటల్స్లలో కనబడుతుంది ఇప్పుడు. కాబట్టి ముఖ్యంగా దీనికి అంతటి కారణం రసాయన ఎరువుల తగ్గ స్వచ్ఛమైనటువంటి పంట రావాలన్నా, ప్రకృతి బాగుండాలన్నా మరి మొక్కలు నాటడం అనేది ఒక చాలా ఇంపార్టెంట్. మొక్కల్ని కాపాడుకోవాలి, పంటలో రసాయన ఎరువుల యొక్క వాడకాన్ని కూడా తగ్గించాలి, పచ్చదనాన్ని పెంచాలి. అప్పుడు మనం హెల్తీగా ఉండగలుగుతాం. హెల్త్ బాగాలేకుండా ఎన్ని కోట్లున్నా తినే పరిస్థితి లేదు. అందుకనే ఇవాళ తినలేనటువంటి పరిస్థితుల్లో మన ఆరోగ్యాన్ని బాగు చేసే తిండి ఏదంటే, ఒకప్పుడు మన గ్రామాలలో తిన్నటువంటి మరి జొన్న రొట్టెలు, కొర్రలు, సాములు, ఇవి ఇవాళ ఆరోగ్యాన్ని బాగు చేసే ఔషధంగా ఈనాటి సొసైటీ గుర్తించి తినే పరిస్థితి వచ్చింది. కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా శుభ్రత పాటించాలి. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా తల్లిదండ్రులకు మీరు సబ్జెక్ట్ చదువుతూ ఉంటారు క్లాస్ రూమ్లో, సైన్స్, దోమల ద్వారా ఏం జబ్బులు వస్తున్నాయి, మన ఇళ్ళ ముందు దోమల మురికి గుంటలు ఉంటాయి, అక్కడ దోమలు ఉంటాయి. కానీ దోమ కుడితే ఏం కాదులే అనేటువంటిది ఒక ఆలోచన ఉంటుంది. కానీ డెంగ్యూ రావచ్చు, మలేరియా కావచ్చు, కలరా కావచ్చు, ఇట్లా రకరకాల జబ్బులు మన యొక్క పరిసరాలు శుభ్రంగా లేకపోవడం మూలంగా, క్లీన్గా లేకపోవడం మూలంగా వస్తున్నాయి. అందుకని ఇక్కడ చాలామంది ఇప్పుడు అధికారులు కూడా ఉన్నారు. ఎండ రాగానే ఇందాక కమాండెంట్ గారు చెప్పిండ్రు, ఇప్పుడు కొద్దిగా పచ్చగా ఉంది కాబట్టి, అంటే కూల్గా ఉంది మేడం ఈరోజు, లేకుంటే ఎండ కొడితే చాలా ఇబ్బంది అవుతుందని. ఎందుకంటే గుట్ట కూడా ఉంది కాబట్టి ఆ రాళ్ళ యొక్క వేడి ఉంటుంది. ఆ